ఆస్ట్రేలియా పర్యటన విజయంతో ప్రారంభించిన టీమిండియా మరో ఆసక్తికరమైన పోరుకు సిద్ధమవుతుంది. ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా పెర్త్ వేదికగా జరిగిన టెస్టుకు కెప్టెన్ రోహిత్ శర్మ దూరంగా ఉండగా స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా జట్టును నడిపించాడు. అటు కెప్టెన్గా ఇటు బౌలర్గా సత్తా చాటి జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. ఇక రెండో ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ సెంచరీలతో చెలరేగడంతో భారత్ నాలుగు వందల ఎనభై ఆరు పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. దాంతో ఆసీస్ ముందు ఐదు వందల ముప్పై నాలుగు పరుగుల భారీ లక్ష్యం నమోదవగా, లక్ష్య ఛేదన కోసం రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన ఆ జట్టు రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులకే కుప్పకూలి ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఈ విజయోత్సవాన్ని ఇలాగే కొనసాగించాలని టీమిండియా భావిస్తుండగా, ప్రతీకారం తీర్చుకోవాలని ఆసీస్ అనుకుంటుంది. డే నైట్ జరిగే అడిలైడ్ టెస్ట్లో పింక్ బాల్తో ఆడనున్నారు. దాంతో ఈ మ్యాచ్ కోసం టీమిండియా ప్రత్యేకంగా ప్రిపేర్ అవుతుంది. తొలి టెస్టుకు దూరమైన రోహిత్ శర్మ ఇప్పటికే జట్టులోకి కలవగా, గాయంతో బెంచ్కు పరిమితమైన శుభ్మన్ గిల్ కూడా రెండో టెస్టుకు అందుబాటులోకి రానున్నారు. దాంతో భారత తుది జట్టును మార్చాల్సిన పరిస్థితి ఏర్పడింది. అడిలైడ్ పిచ్కు తగ్గట్లుగా టీమిండియా తుది జట్టును ఎంపిక చేయనున్నారు. రోహిత్ శర్మ అందుబాటులోకి రావడంతో ఓపెనర్గా బరిలోకి దిగిన రాహుల్ మిడిల్ ఆర్డర్లో ఆడనున్నారు. శుభ్మన్ గిల్ కూడా అందుబాటులోకి వస్తే దేవదత్ పడిక్కల్ లేదా జూరెల్ బెంచ్కు పరిమితం కానున్నారు. అడిలైడ్ పిచ్ స్పిన్కు అనుకూలంగా ఉన్నందున ఈ నేపథ్యంలో వెటరన్ స్పిన్నర్ అశ్విన్ తుది జట్టులో వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ మూడు మార్పులు మినహా జట్టులో పెద్దగా మార్పులు జరిగే అవకాశం లేదు. భారత ముగ్గురు పేసర్లతో పాటు ఓ పేస్ ఆల్రౌండర్తో బరిలోకి దిగనుంది. ఇక ఆస్ట్రేలియాతో రెండో టెస్టులో తలపడబోయే భారత తుది జట్టు అంచనా ఇలా ఉంది: యశస్వి జైస్వాల్, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, నితీష్ రెడ్డి, రవిచంద్రన్ అశ్విన్, మొహమ్మద్ సిరాజ్, హర్షిత్ రాణా, జస్ప్రీత్ బుమ్రా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.